Hi friends, welcome back to Mana Palletoor. ఈరోజు వీడియో వచ్చేసి గణపతి షెడ్ వేసేసినాం. మొత్తం షెడ్ గురించి చేపిస్తున్నాం, మొత్తం చూసేయండి. షెడ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ. చూస్తే చూసి హాయ్ ఫ్రెండ్స్, చూసేసారుగా గణపతి షెడ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ. ఇగో చెట్లు పెట్టేసారు, సీతమ్మ చెట్లు పెట్టేసారు మొత్తము ఇక్కడ ఆల్రెడీ. ఇక రేపు వచ్చేసి డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు పోయి మురం తీసుకొచ్చేస్తాము. మురం తీసుకొచ్చేసి హాయ్ ఫ్రెండ్స్, ఇగో మురం దేనికి పోతున్నాం గణపతికి. చూడండి ఫ్రెండ్స్, ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో పోతున్నాం మురం దేనా. చూడండి ఫ్రెండ్స్,
కిదరే ఇంకా బాగా పొలంలో దించు. చుట్టూ అరే సుట్టిగా గిన్నెరా గిన్నె.
చూడండి ఫ్రెండ్స్, ఇగో
అరే డ్రైవర్ సాబ్ దిపే
డ్రైవర్ కాశన్న, డ్రైవర్ కాశన్న అవుతుంది.
సేటు ఇంకో గేరే గిత్తాడు దెంగటోడు పోరాడు కావాలి. ఓ కాకడా ఇదే మంచిది. ఒకడు గేరేస్తున్నాడు, ఒకడు కనిపిస్తున్నాడట. అరే ఈడ పొలం కాడికి చారా పొలం కాడికి పొలం కాడికి. ఏ గంగరే రా.
ఫ్రెండ్స్ మురం తెచ్చేసాం చూడండి.
అరే దులుపుతే బాగున్నదా ఉన్నదిరా బాయ్. వెనక వెనక కొట్టు. అరే ఉన్నదిరా.
కట్టెలే అదో ఇట్లా ఒక నాలుగు నాలుగు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో షెడ్ మొత్తం కంప్లీట్ అయింది ఆల్రెడీ. నైంటీ శాతం మొత్తం డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా టెన్ పర్సెంట్ ఉన్నది. రేపు పొద్దున మొత్తం కంప్లీట్ చేసేస్తాం. అప్పుడు చూసేయండి వీడియో. ఇక చూడండి ఫ్రెండ్స్, మొత్తం డెకరేషన్ అయితే ఈ మాదిరిగా అయిపోయింది ఆల్రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇగో చూడండి ఫ్రెండ్స్, ఈ మాదిరిగా చేసినాం మేమైతే. మా ఉన్న బడ్జెట్లో ఏదో చిన్నగా చేసేసినాం, ఏదో చిన్నగా చేస్తాం. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తం టెన్ మొత్తం నైంటీ శాతం అయితే కంప్లీట్ అయిపోయింది. టెన్ పర్సెంట్ ఉన్నది, రేపు మొత్తం కంప్లీట్ చేసేస్తాము.
గణపతి కూడా తెస్తాం.
ఓకే, గణపతి బీది రేపు తెచ్చేస్తాము సాయంత్రం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఒకరు ఇగో ఎంత బాగా వస్తుంది.
పురుగులు వస్తున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మొత్తం డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూడండి ఒకరి ఇగో చూసాను ఫ్రెండ్స్, మొత్తం డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇగో ఇక్కడ చూసాను మొత్తం పూర్తిగా మొత్తం కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ. ఓకే ఫ్రెండ్స్, గణేషుడు పోయి వచ్చేసి ఫ్రెండ్స్, గణేషుని ఇప్పుడు దింపేసి ఇక్కడ పెట్టేస్తాం. రేపు పూజలు అవి ఉంటాయి, రేపు వినాయక చవితి కాబట్టి రేపు ఇది ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, గణపతి తీసుకోవడానికి వచ్చినాము. చూసాం ఫ్రెండ్స్ ఒకరి గణపతిని.
హాయ్ ఫ్రెండ్స్, మా గణపతిని ట్రాక్టర్ ఎక్కిచ్చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇగో.
చూడండి ఫ్రెండ్స్, ఆఖరికి అయితే గణపతి ట్రాక్టర్లు ఎక్కిచ్చేసారు. ఇక షెడ్ కాడికి మా ఊరికి తీసుకెళ్ళి షెడ్లో పెట్టేయడమే. హాయ్ ఫ్రెండ్స్, మా మా ఊ మా గణపతిని అయితే ట్రాక్టర్లు ఎక్కిచ్చేసారు, అయిపోయింది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మా ఊరి దగ్గర పటాకులు బాంబులు ఇట్లా అవి కాలవడం జరుగుతూ ఉంటుంది. ఆ వీడియో బి మీకు చూపించేస్తాను. ఖాళీ గణపతి అక్కడికి వెళ్ళి దించి ఆ షెడ్లో పెట్టిన దాకా మొత్తం చూపించేస్తాను. డెకరేషన్ బి మొత్తం కంప్లీట్ అయిపోయింది, అది బి చూపించేస్తాను. ఓకే ఫ్రెండ్స్, దాయ్ సరేనా
గణపతి బప్పా.
సరే. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం ఫుల్ క్రేజీగా ఉంటుంది, చూసేయండి. మా ఊళ్ళో గణపతి చాలా వచ్చేసింది, మొత్తం బాంబులు పెట్టుకుంటూ తెచ్చేస్తున్నాం, ఫుల్ క్రేజీగా ఉంటుంది, చూసేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇగో గణపతి తెచ్చి పెట్టేసినాం ఆల్రెడీ లోపల ఇక్కడ చూడండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, సరే ఫ్రెండ్స్. ఉన్నాడా యూట్యూబ్, మా యూట్యూబ్
ఉన్నాయి కవర్లు అన్ని తీసి నువ్వు ఏమేం చేసుకుంటావు చేసుకో.
ఏ
జై బోలో గణేష్ మహారాజ్ కి.
అటే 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 గణపతి బప్పా.
ఎక్స్ట్రా
ఏ అటే అటే సుతులు.
నువ్వు పట్టుకున్నావు మరి.
ఏ ఇది పడతారా మాట్లాడదాం. ఇవి తలిగినాయి అని కనాలనే గుర్తు. కట్రి కట్రి.
ఏం రో రే పక్క పెట్టి రాకి.
ఇగో ఇగోనే.
అవి ఆన్లైన్ పడేరా, అటు వెనక పడేసాయి.
ఏ అదో.
నోపశాంతయేత్.
చెయ్యరా భయ్, ఇంకొకటి తీస్తాడు. ఏం కాదు, దీపాలు తెచ్చినాం కదా.
కానీ అసలు కుక్కు హలదుకునే.
విశ్వస్య బృహతః వేదాదే అద్యాసతే దృక్ష్యత్వా ఆధిపతిం మా చతుషష్టియోజనీ మండపారాధనం కుర్యాత్. కుర్వ గొంకురుల గోత్రోద్భవాయ పేరు మీ నాన్న పేరు చెప్పు. తర్వాత రాములు నామధేయస్య అంజవానామ్యహం అను నీ పేరు
రాములు
దత్తు.
దత్తునామ్యహం చరణ్నామ్యహం మీనానామ్యహం సహ కుటుంబ సమేతస్య మీది వడ్డే సిద్ధ్యర్థం వరసిద్ధి వినాయక స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం వరసిద్ధి వినాయక స్వామి ధ్యాన ఆవాహనాది సుపరావక్షత్వా ఆధిపతిం మా అవ్యక్తేన సహస్రాణాం సహస్రయోజనే తన్వాసి తన్వసి ఆదో నిర్విఘ్నేన పరిసమాఖ్యర్థం మా ఆదో కలశారాధనం దృష్ట్వా కృత్వా ఇక్కడ కలశ అది తీసుకో, రాగి తీసుకో, అది ఉంది కదా.
లాది కూర్చో.
తస్య భాజే తేనః ఉషతీర్వ మాతరః తస్మా అరంగమ సక్షయా యజన్వత గంధం బొట్టు పెట్టు. సక్షయా యజన్వత ఆపో జనయత జయ గణరాయ జయ గణరాయ మంగళమూర్తి మోర్యా సిద్ధి వినాయక అష్ట వినాయక మంగళమూర్తి మోర్యా శ్రీ గణరాయ జయ గణరాయ మంగళమూర్తి మోర్యా సింధూరవదనా కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
మందు ఏమో ప్రమోషన్ చేస్తున్నారు.
ఆనంద దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
కలిపి దేవునికి
చూయించు గణపతి.
అన్ని బొమ్మలు కలిపి.
కృష్ణునికి, ఆంజనేయునికి,
అయోధ్యకు.
లక్ష్మీ సౌభాగ్యవతి ప్రియాంక నువ్వు తీసుకో ఇప్పుడు.
ఇది
Very good. ఇట్లల్లో ఏం కాదు.
తీసుకో, నువ్వు తీసుకో ముందు
అక్షతలు తీసుకుంటారా?
తీసుకోండి అమ్మా.
అక్షతలు కొన్ని పువ్వులు. ఓం మా యోపాంబుష అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగదీశ్వర రక్ష రక్ష విఘ్నేశ్వర.
కలుపు కలుపు
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యః పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు మే వరసిద్ధి వినాయక స్వామి దివ్య చరణారవిందార్పణమస్తు. ఐదు గుంజలు తీసుకో ఇప్పుడు.
అంతేనా?